Glow morning friends, glow morning అండి. మైసెల్ఫ్ వచ్చేసి హేమలత, నేను భువనగిరి నుంచి మాట్లాడుతున్నా. అండ్ ఫ్రెండ్స్, అందరికీ ఆరోగ్యం అంటే చాలా ఇష్టం కదా. మీకు ఎంత చేస్తే ఇష్టమో నా యొక్క హెల్త్ అంటే కూడా నాకు అంతే ఇష్టము. బట్ కొన్ని రోజుల నుంచి, కొన్ని నేను ఒక పదిహేను ఏళ్ళప్పటి నుంచి నాకు ఒక ఆస్తమా అనే ప్రాబ్లం ఉంది. ఆ ఒక ప్రాబ్లం పైన బాధపడుతూ నేను పఫ్ నుంచి ఇన్హాలర్ వరకు నేను మెడిసిన్ వాడుతున్నా. ఫర్ మంత్ పద పదమూడు వందల యాభై రూపాయలు నా మెడిసిన్ ఖర్చు. ఎన్ని మెడిసిన్స్ వాడినా ప్రతిరోజు నా యొక్క ప్రాబ్లం పెరుగుతూనే పోయింది తప్ప ఇంతవరకు అయితే తగ్గింది లేదు. బట్ నా యొక్క ఒక ఫ్రెండ్ పరిచయం చేయడం ద్వారా నాకు ఒక నెట్వర్క్ మార్కెటింగ్ అనే కంపెనీ, Riwaglo అనే కంపెనీలో ఈ డిటాక్స్ జ్యూస్ అనేది నా యొక్క ఫ్రెండ్ ద్వారా నాకు పరిచయం అయింది. ఈ ప్రోడక్ట్ వాడుతున్న దగ్గర నుంచి నా యొక్క ఇన్హాలర్ ఖర్చు తగ్గింది ఫ్రెండ్. అంటే చూడండి, పదమూడు వందల యాభై రూపాయల ఖర్చు తగ్గి నేను ఈ ప్రోడక్ట్ యొక్క కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు. మనం ఇందులో ఐడి ఉండడం ద్వారా ఏడు వందల యాభై రూపాయలకే మనకు వస్తుంది ఒక వన్ మంత్ ప్రోడక్ట్. దీన్ని యూస్ చేసి పదమూడు నెలలు అవుతుంది. ఇది యూస్ చేసిన దగ్గర నుంచి నా ఇన్హాలర్ ఖర్చు తగ్గింది. అండ్ ప్రతిరోజు నేను చాలా మంచి ఫ్రీ అనేది తీసుకుంటున్నా. దాంతో పాటు నేను ఇందులో వర్క్ చేస్తున్న ఫ్రెండ్స్, ఒక డిస్ట్రిబ్యూటర్ లాగా ప్రజెంట్ ఎమరాల్డ్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్న ఫర్ మంత్ నలభై రెండు వేల నూట యాభై ఎనిమిది రూపాయలు నేను తీసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క అవకాశం మీకు రావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.